క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఇరవై ఐదో వచనం వరకు. నేటి మొదటి పఠనములో పౌలు గారి యొక్క మొదటి మిషనరీ జర్నీ గురించి ధ్యానం చేసుకుంటున్నాం. అనగా పౌలు గారు సువార్త సేవ చేయటానికి చేసిన మొదటి ప్రయాణము. ప్రియ మిత్రులారా, అంతియోకు నగరంలో పౌలు గారు మరియు బర్నబా ఒక సంవత్సరం పాటు క్రైస్తవ సంఘములో నివసించి ఉన్నారు. వారిని బలపరిచినప్పుడు తాను అంతియోకు నుండి వేరే ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించాలని తాను పవిత్రాత్మ ద్వారా తెలుసుకున్నప్పుడు తాను పడవ సైప్రస్ అనే దీవికి వెళ్ళాడు. ఆ సైప్రస్లో రెండు నగరాల్లో ప్రవేశించి క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించాడు. క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, అనంతరము పడవనెక్కి మరొక చోటకు వెళ్ళాడు. పంపీలియా అనే ప్రాంతానికి వెళ్ళి ఆ పంపీలియాలో ఉన్న పెర్గా నగరంలో ప్రవేశించి సువార్తను ప్రకటించి ఉన్నాడు. క్రైస్తవ సంఘాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియమిత్రులారా, అనంతరము తాను ప్రయాణమై పిసీదియా ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న మరొక అంతియోకు అనే పట్టణంలో ప్రవేశించి సువార్తను ప్రకటించి ఉన్నాడు. ఒక విశ్రాంతి దినం రోజున తాను ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ఉన్నాడు. దేవుని ఆరాధించడానికి వెళ్ళాడు. పౌలు గారు లేచి వారికి క్రీస్తు గురించి బోధించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా పౌలు గారు అలుపెరగని శ్రామికుడుగా క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించి ఉన్నాడు. ఎంతో గొప్ప సువార్త సేవ చేసి ఉన్నాడు. అనేక ప్రాంతాలకు వెళ్ళాడు. అనేక పట్టణాలకు, గ్రామాలకు తిరిగి క్రీస్తు యొక్క సందేశాన్ని ధైర్యముగా చాటి చెప్పి ఉన్నాడు. ఈ క్రమంలో తాను ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆహార విషయంలో కానీ, ప్రయాణం చేసే సమయంలో కానీ, ప్రజలు వ్యతిరేకించినప్పుడు కానీ అనేక కష్టాలు పడ్డాడు. కానీ వాటన్నిటిని కూడా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సందేశము కొరకు తాను ఎన్నెన్నో శ్రమలు అనుభవించి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, తన యొక్క జీవిత చివరి గడియల వరకు క్రీస్తు యొక్క సందేశాన్ని చాటి చెప్పి ఉన్నాడు. మనం కూడా పౌలు గారి నుండి ప్రేరణ పొందుకోవాలి. మనం కూడా మనం తెలుసుకున్న క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పడానికి ప్రయత్నించాలి. ఈ సువార్త ఇతరులకు రక్షణ ఇస్తుంది. ఈ సువార్త మనకు శాంతిని దయచేస్తుంది, మనకు నెమ్మదిని ఇస్తుంది, మనకు ధైర్యాన్ని ఇస్తుంది, మనకు చక్కటి మార్గాన్ని చూపిస్తుంది. ప్రియ మిత్రులారా, మనం తెలుసుకున్న ఈ సత్య సువార్తను ఇతరులకు చాటి చెప్పడానికి మనందరము ప్రయత్నం చేద్దాం. నేటి సువిశేషము యోహాను సువార్త పదమూడు అధ్యాయము పదహారు వచనము నుండి ఇరవై వచనం వరకు. నేటి సువిశేషములో యేసు ప్రభు కడరాత్రి భోజనములో పలికిన మాటల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడు.
పంపబడినవాడు పంపిన వాని కంటే గొప్పవాడు కాడు అని మీతో నిశ్చయముగా చెప్తాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు. వీని ప్రకారము మీరు నడుచుకునచో మీరు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కడరాత్రి భోజన సమయంలో తన శిష్యుల పాదాలు కడిగారు. అనంతరము వారికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. నేను మీ గురువును, బోధకుడును, మీ యొక్క పాదాలు కడిగి ఉన్నాను. అదేవిధంగా మీరు కూడా ఒకరి ఎడల ఒకరు సేవాభావం కలిగి జీవించండి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించండి అనే సందేశాన్ని ప్రభు ఇచ్చి ఉన్నాడు. ప్రభు తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని కుమారుడైన తనను తాను తగ్గించుకుని ఒక నరుడుగా జన్మించి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, ప్రభు తెలియజేస్తున్నాడు, నా ఆదర్శాన్ని మీరు స్వీకరిస్తే మీరు ధన్యులు అంటున్నాడు. మనము మన జీవితంలో ప్రభుని పోలి జీవించాలి. ప్రభు యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, నేడు సువార్తలో యూదా ఇస్కారియోతు గురించి ఈ విధంగా చూస్తున్నాం. నాతో భుజించువాడు నాకు విరుద్ధముగా లేచును అను లేఖనము నెరవేరుటకై ఇట్లు జరుగుచున్నది. అట్లా జరిగినప్పుడు నేనే ఆయనను అని మీరు విశ్వసించుటకై ఇది జరుగుటకు పూర్వమే మీతో చెప్పుచున్నాను. నేను పంపిన వారిని స్వీకరించేవాడు నన్ను స్వీకరించున్నాడు, నన్ను స్వీకరించేవాడు నన్ను పంపిన వారిని స్వీకరించున్నాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యందు ప్రియ సహోదరి సహోదరులారా, యూదా ఇస్కరియోతు ప్రభువుకి ద్రోహం చేశాడు, నమ్మించి మోసం చేశాడు, గురుద్రోహి. డబ్బు బాగా సంపాదించాలని ప్రభువుని శత్రువులకు అమ్మివేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, తన విషయంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, మనిషి కుమారుడు గతించును, కానీ మనిషి కుమారుణ్ణి అప్పగించువానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపకుండినచో బాగుండెడిది అని ప్రభువు తెలియజేస్తున్నాడు. ప్రభుని నమ్మించి మోసం చేస్తున్నాడు. ప్రభు చెంతకు వచ్చింది స్వలాభము కొరకు, డబ్బు సంపాదించటానికి అటువంటి దురుద్దేశముతో ప్రభుని ఆశ్రయించాడు. ప్రియా మిత్రులారా, మన జీవితంలో మనము స్వచ్ఛమైన మానవ సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇతరులతో స్నేహం చేసినప్పుడు, ఇతరులతో కలిసిమెలిసి జీవించినప్పుడు మనము స్వచ్ఛమైన మనసు కలిగి సహవాసం చేయాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నా. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో పౌలు గారు సువార్త సేవ కొరకు ఎంతగానో శ్రమించి ఉన్నాడు. అనేక ప్రాంతాలకు, పట్టణాలకు, గ్రామాలకు వెళ్ళి అలుపెరగని సువార్త సేవ చేసి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా పౌలు గారిని ఆదర్శంగా తీసుకుని సువార్తను ఇతరులకు ప్రకటించటానికి ప్రేరణ పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు మాకు గొప్ప ఆదర్శాన్ని ఇచ్చాడు.
తన శిష్యుల పాదాలు కడిగి మాకు గొప్ప సందేశాన్ని ఇచ్చి ఉన్నాడు. మేము కూడా ఒకరి ఒకరు ప్రేమాభావము, సేవాభావము కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.